Hi friends, welcome to Vijayanag cooking and blogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను చిక్కుడుకాయలతో రథం అనేది ఎలా తయారు చేస్తారనేది ఈజీ ప్రాసెస్లో మీకు చూపిస్తున్నానండి. ఈ రథం తయారు చేయడానికి ఏడు చిక్కుడుకాయలు తీసుకోవాలి. అవి నాటు చిక్కుడైనా పర్లేదు, మామూలు చిక్కుడైనా పర్వాలేదు. అలాగే టూత్ పిక్స్ ఉంటాయి, వాటితో కూడా మనం రథం అనేది తయారు చేసుకోవచ్చు. నేనైతే కొత్త చీపురు ఉంటుంది కదండి, చీపురు పుల్లలతో నేను తయారు చేస్తున్నాను. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. రెండు పుల్లలను తీసుకుని ఇలాగ మనం రెండు చిక్కుడుకాయలకి అటు ఇటు గుచ్చాలండి. అలాగే ఇంకో రెండు చిక్కుడుకాయలను కూడా తీసుకుని ఇలా గుచ్చాలి. సపోర్ట్గా బ్యాలెన్స్ అయ్యేటట్టు చూసుకోవాలి. తర్వాత మూడు చిక్కుడుకాయలను తీసుకుని మనం ట్రయాంగిల్ షేప్లో ఇలా పెట్టడమేనండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కంపల్సరీ మన రథసప్తమి రోజున ఫోటో లేని వాళ్ళు ఎవరైనా సరే సూర్యుడిని ఎదురుగుండా, అంటే సూర్యకిరణాలు పడే పడే చోట అనేది మనం రథసప్తమి పూజ అనేది చేయాలండి. తులసమ్మ దగ్గర చేస్తే కూడా ఇంకా మంచిది. వీలైనంత వరకు చాలామంది సూర్యకిరణాలు పడే చోటే చేయడానికి పూజ అనేది చేస్తూ ఉంటారు. పూజ అనేది చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. వీలు లేని పక్షంలో ఇంట్లో కూడా చేసుకోవచ్చు. స్వామివారి ఫోటో పెట్టుకుని మనం ఆ రోజు కంపల్సరీ చెరుగ్గడతో మాత్రమే మనం పరమాణం అనేది వండాలి. ఇత్తడి గిన్నెలో ఆవు పిడకలతో. కానీ అది వీలు లేని పక్షంలో మనం చెక్క గరిటను కూడా ఉపయోగించి ఆవు పాలతో మనం పరమాణం అనేది మన గ్యాస్ పొయ్యి మీద కూడా వండుకుని స్వామివారికి మన నైవేద్యంగా పెట్టచ్చండి. ఇదిగోండి, రథం అయితే నేను ఈ విధంగా చేశాను. రథాన్ని చాలామంది చాలా రకాలుగా చేస్తారండి. మనకి అలంకరణ వస్తే ఎన్ని రకాలుగా అయినా కూడా చేయొచ్చు రథం అనేది. తోమలపాకులు ఎందుకు పెడుతున్నానంటే మనకి అన్ని విధాలా మనకు అన్నీ దొరకవు కదండి. జిల్లేడాకులు కంపల్సరీ ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే చిక్కుడు ఆకుల్లో కూడా మన రథాన్ని అనేది పెట్టుకోవచ్చు. నాకైతే ఆ రెండు లేవు కనుక నేను తోమలపాకులను ఉపయోగించి, అవి కూడా ఏడు తోమలపాకులను ఉపయోగించి రథం అనేది మధ్యలో పెట్టుకుంటున్నాను. ఇది ఎలా చేయొచ్చు అనేది మీకు చూపించడం మాత్రమే, ఈ డెమో కింద మీకు చూపించడం కోసమే నేను ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ప్రతి ఒక్కరు కూడా. ఇదిగోండి, ఇలాగా ఏడు తమలపాకులు పెట్టుకోవాలండి. మధ్యలో ఈ రథాన్ని పెట్టుకోవాలి మనం. పెట్టుకుని మన ఫోటో ఉన్నవాళ్ళు ఫోటో పెట్టుకుని స్వామివారిది, తర్వాత ఎదురుగుండా ఈ రథం పెట్టుకుని మనం వినాయకుడిని పసుపుతో వినాయకుడిని చేసుకుని స్వామివారి పూజ అనేది చేసుకోవాలండి. ఈ స్వామివారికి ఎర్రటి పుష్పాలు కానీ తెల్లటి పుష్పాలు కానీ ఉపయోగించవచ్చు. నేనైతే గులాబీల్ని వాడుతున్నాను. మందార పుష్పాలు ఉన్నా సరే పెట్టుకోవచ్చు. ఈ విధంగా పుష్పాలతో మనం అలంకరించుకోవాలి. ఆ పుష్పాలు కూడా ఏడు ఉంటే మంచిదేనండి. లేని పక్షంలో మీరు ఎన్ని పుష్పాలతో అయినా సరే స్వామివారికి పూజ అనేది చేసుకోవచ్చు. అసలు పూజ అనేది ఇప్పుడు వరకు చాలామంది చేయలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు కదా. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఎవరైనా చేసుకోవాలని కోరుకుంటుంది, ఎలా చేయాలో తెలియదు కదా. అలాంటి వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలాగా వీడియోలో చూపించిన విధంగా మనం బొట్లు అనేవి పెట్టుకోవాలండి. గంధంతో మనం కొంచెం బొట్లు పెట్టుకుని తర్వాత కుంకుమతో బొట్లు అనేవి పెట్టుకోవాలి ఈ రథానికి. కంపల్సరీ చిక్కుడుకాయలతో మాత్రమే ఈ రథాన్ని అనేది చేస్తూ ఉంటారండి. రథసప్తమి రోజున స్వామివారి పూజ చేసుకోవడం కూడా చాలా సులభంగా చేసుకోవచ్చు. రాని వాళ్ళు ఎలా చేయాలనేది మీకు తెలుస్తుందని ఈ రథం గురించి, రథం ముగ్గు కూడా ఎలా వేయాలో కూడా నేను ఒక వీడియో చేసి పెట్టాను. రథసప్తమి రోజున ఈ రథం అనేది ఎలాగా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీకు తెలియడం కోసం ఈ వీడియో చేస్తున్నాను అండి. చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా బొట్లు పెట్టుకోవాలండి. తమలపాకులు కూడా మనం బొట్లు పెట్టుకోవడమే. పెట్టుకుని స్వామివారి పూజ అనేది రథసప్తమి రోజున ఎలా చేస్తారనేది కూడా మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను నేను. స్వామివారి పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా సరే మనకి తగ్గుతాయి స్వామిని వేడుకోవడం వల్ల, చాలా మంచిది. ఇలా బొట్లు పెట్టుకుని మన వినాయకుడికి అది పూజ అది చేసుకోవచ్చు. చాలామంది ఈ రోజున కంపల్సరీ పరమాణం వండి దండం పెట్టుకుంటారు. అలాగే రేగుపళ్ళు కూడా నైవేద్యంగా పెడుతూ ఉంటారండి. మన ఇష్టం, స్వామివారికి పళ్ళు కూడా పెట్టుకోవచ్చు, కొబ్బరికాయ కొట్టచ్చు, అరటిపళ్ళు పెట్టచ్చు. ఈ విధంగా చేసుకోవాలి. అలంకరణ చూడండి, నేను ఇలాగ వీడియోలో చూపించిన విధంగా అలంకరించుకోవాలి పువ్వులు అవిని. నేను వినాయకుని కూడా చామంతి పువ్వు, పసుపు పువ్వు అనేది పెట్టాను. ఇలా అలంకరించుకోవడమే. నైవేద్యంగా రాగిపండు ఇలాగ పెట్టుకోవచ్చు, రేగుపండు పెట్టుకోవచ్చండి. నైవేద్యంగా రేగు పళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అలంకరించుకోవడమే. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్స్లో నాకు ఈ వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కూడా నాకు కామెంట్ చేస్తేనే కదా తెలుస్తుంది. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి నేనంతా. మా ఛానల్ని vijayanag Cooking and vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Thank you అండి.